నమస్కారం, MFSN news channel కి స్వాగతం. గోల్డెన్ హోటల్ను సందర్శించిన ఫుడ్ సెక్యూరిటీ ఆఫీసర్. తూప్రాన్, జూలై ఇరవై మూడు. తూప్రాన్ మున్సిపల్ కేంద్రంలో తనిఖీల్లో భాగంగా గోల్డెన్ హోటల్ను సందర్శించిన ఫుడ్ సెక్యూరిటీ ఇన్స్పెక్టర్ తౌర్యా నాయక్ మరియు గోల్డెన్ హోటల్లో ఉన్న వంట రూమును సందర్శించి వంటకాల పాత్రలను, వంటకాల సామాగ్రిని, వండిన వంటకాలను పరిశీలించి నాణ్యతతో వండిన వంటకాలను గమనించి చాలా బాగున్నాయన్నారు. ఇదే తరహాలో శుచి శుభ్రతతో హోటళ్లను నడుపుకోవాలని గోల్డెన్ హోటల్ యజమానులు షేక్ బురాన్ మరియు ఎండి అహ్మద్లకు కితాబిచ్చారు. ప్రతి బిర్యానీ హోటల్లో ఇదే మాదిరిగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.